ఇవన్నీ చెయ్యొద్దు దయచేసి. కార్మిక కుటుంబాలు ప్రతి ఫ్యామిలీ బాగుంది
యాజమాన్యం పదిహేడవ తేదీన కొత్తవలసలో ఉన్న పరిశ్రమని అక్రమంగా లాకౌట్ విధిస్తూ కార్మికుల్ని రోడ్డు మీద పడేసింది. ఇది యాజమాన్యం కార్మిక చట్టాలు ధిక్కరించి కార్మికులకు ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా అక్రమంగా లాకౌట్ విధించడాన్ని ఈరోజు కార్మిక వర్గం మొత్తం వ్యతిరేకిస్తూ ఉంది, ఖండిస్తూ ఉంది. ఈరోజు యాజమాన్యం దేశంలోనే ప్రపంచంలోనే లాభాల్లో నడుస్తూ కొత్త వలసలో మాత్రం నష్టం ఉందని చెప్పేసి మూసివేయడం అనేది అన్యాయం అని చెప్పేసి ఈరోజు కార్మిక వర్గం అంతా వేలెత్తి చూపుతూ ఉంది. ఖచ్చితంగా ఈరోజు మూడు వందల ఇరవై కుటుంబాలు గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాయి. ఈ కుటుంబాలన్నీ వాళ్ళ రక్తాన్ని చిందించి ఈ సంస్థ అభివృద్ధికి చాలా కృషి చేశారు. అటువంటి కార్మికుల్ని ఈరోజు అక్రమంగా రోడ్డు మీద పడేయడం అనేది అన్యాయం అని చెప్పేసి ఈరోజు సిఐటియుగా మేము చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా యాజమాన్యం కార్మికుల కోసం ఆలోచించాలి, వెంటనే ఈ లాకౌట్ ఎత్తివేయాలి, సమస్య స్పష్టం చేయాలి, కార్మికుల ఉపాధికి కల్పించాలి. లేకపోతే ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తాం.
మేము నేటికి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ కంపెనీలో ఫౌండేషన్ నుంచి కార్మికులందరూ కూడా ఈ కంపెనీకి ఎంతో సేవ చేస్తున్నారు. సేవ చేస్తూ అభివృద్ధికి మూల కారణమైన కార్మిక వర్గాన్ని దప దఫాలుగా ఆరు దఫాలుగా ఇది ఆరో దఫాగా ఇవాళ కంపెనీలో కార్మికులందరినీ ఈదిలో పడేసి అన్యాయం చేసింది. కానీ మేనేజ్మెంటు మొండి వైఖరి బాగా విడనాడి ఈ కార్మికులందరినీ కూడా పనిలో పెట్టుకొని చేయాలి. లేని ఎడల ఈ కార్మికులే ఈ ఈ మొత్తం ఈ కార్మిక పునాదిని కదిలిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు.
మొన్న పదిహేడవ తారీఖున జిందాల్ ఫ్యాక్టరీని అక్రమంగా కార్మికులు ఎవరికి కూడా ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా, ఎటువంటి సమాచారం లేకుండా అక్రమంగా లాకౌట్ విధించారు. ఇది అన్యాయం, అక్రమం. ఎందుకంటే గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఇదే పరిశ్రమలో ఎంతో కష్టపడి పరిశ్రమ అభివృద్ధికి ఎంతో కష్టపడి పనిచేస్తున్నాం. మేనేజ్మెంట్ వారికి ఎటువంటి హాని చేయకుండా మా కంపెనీ అభివృద్ధి చెందితే మనందరం ఉంటామన్న ఆలోచనతో ముందుకెళ్తున్నాం. అయినా సరే ఈ ఈ వీళ్ళు వాళ్ళు చేసిన తప్పులకి కార్మికులు బలి చేశారు. ఈరోజు కార్మికుడు అప్పుడు తప్పు చేయలేదు, అది మేనేజ్మెంట్ కరెక్ట్గా చెప్తున్నారు. అయినా సరే మేనేజ్మెంట్ చేసిన తప్పులకి కార్మికుని బలి చేశారు. అందువలన రేపు జరగబోయే డీసీఎల్ చర్చల్లో మాకు న్యాయం జరగలేని ఎడల ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి మేమందరూ రోడ్డు ఎక్కుతాం. రోడ్డు మీద మేము మా కార్యక్రమాలు అన్ని సాధ్యతంగా చేసి మొత్తం యంత్రాంగాన్ని కదిలిస్తామని జేఏసీ తరఫున తెలియజేస్తూ మీ ఈ అవకాశం మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కూడా ఇక్కడ తయారు చేసుకుంటున్నాం. కాస్త ఇబ్బందులైనటువంటి పరిస్థితి, కుటుంబాలు మన కుటుంబాలన్నీ ఆస్తులతో ఉన్నాయి కాదు, అయినా కానీ మన హక్కులు కాపాడుకోవాలనుకుంటే మన అందరమే ఇక్కడ కార్యక్రమం చెయ్యాలి. ఇదే కార్యక్రమం కాదు, ఈ మొండి వైఖరి నశించాలంటే రేపు
D N S report, Sairam C V S, Visakhapatnam.